జుట్టు వేగంగా పెరగాలంటే ఏం చెయ్యాలి? రోజువారీ మీ జుట్టు కడగడం మానాలి. జుట్టును సరైన పద్ధతిలో కడగాలి. డీప్ కండిషనింగ్ ట్రీట్మెంట్ కనీసం ఒకసారైనా మీ జుట్టును పోషించడానికి మరియు తేమగా మార్చడానికి బలహీనంగా ఉంటుంది. ఇది వెంట్రుకలు విరిగిపోకుండా మరింత నివారిస్తుంది. సమతుల్య ఆహారం తీసుకోండి మరియు ఆరోగ్యంగా తినండి. మీ ఆహారంలో చేపలు, గుడ్లు, పాల ఉత్పత్తులు వంటి ప్రోటీన్స్, పప్పులు, గింజలు, అవకాడో వంటి బయోటిన్, విటమిన్స్, ఖనిజాలు మరియు ముఖ్యమైన క్రొవ్వు ఆమ్లాలు జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయి. మీ జుట్టు, మీ నెత్తి మీద చర్మం ఆరోగ్యంగా ఉంచడానికి తగినంత నీరు త్రాగండి. ఉల్లిపాయ రసంతో ఆముదం కలిపి లేదా కొబ్బరి నూనెతో ఉసిరి కలిపి లేదా కొబ్బరి పాలతో మెంతు పొడి కలిపి అటువంటి సహజమైన నూనెలతో తలపై పట్టించండి. పోనీటైల్స్, బ్రైడ్ లేదా బన్స్ లాంటి జుట్టును గట్టిగా బంధించే కేశాలంకరణకు దూరంగా ఉంటే మంచిది. లేకపోతే జుట్టు తెగిపోతూ పలచబడుతుంది. తడిగా ఉన్న జుట్టును దువ్వడం వల్ల వెంట్రుకలు విరిగిపోవడం లేదా ఊడిపోవడం జరుగుతుంది. జుట్టును బాగా బలహీనపరిచే బాగా వేడి, చల్లని నీటితో తలస్నానానికి దూరంగా ఉండాలి. పట్టు లేదా సాటిన్ దిండు కవర్లను ఉపయోగించండి. కాటన్ దిండ్ల కవర్లు జుట్టు విరగటానికి దారితీస్తాయి. Thank you so much.